మహాగణాధిపతే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. మనం సాధారణంగా వింటూ ఉంటాం, అంటే మా దగ్గరికి వచ్చేవాళ్ళు ఎక్కువగా చెప్పే విషయాన్ని నేను చెప్తున్నా. ఏమంటే మా దగ్గర జాతకాలు లేవు, కానీ మాకు చిన్నప్పుడు మా పెద్దవాళ్ళు పేరు పెట్టారు, ఆ పేరు పెట్టిన దాని ప్రకారం రాసి తెలుసండి అంటారు. అంటే వాళ్ళకి పాపం వ్యక్తిగత జాతకాలకు సంబంధించిన డీటెయిల్స్ అనేవి తెలియవు. వాళ్ళంతా కూడా వాళ్ళకి తెలిసిన రాశి మీద లేదా నామనక్షత్రం మీద ఆధారపడి వాళ్ళ కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు కానిచ్చుకుంటూ ఉంటారు, వాళ్ళ శుభ కార్యక్రమాలన్నీ. అయితే ఒక్కోసారి ఏమవుతుందంటే వాళ్ళకి ఎటువంటి నిజంగా ఒకళ్ళు మొన్న ఈ మధ్యన కూడా ఒకళ్ళు ఫోన్ చేసి అదే చెప్పారు, ఏమంటే మాకు జన్మజాతకం తెలీదు కానీ రాశి తెలుసు, కానీ చూస్తే మాకు సరిగ్గా ఉండడం లేదు గోచారం, ఏం చేయాలో అర్థం కావడం లేదు. అయితే ఇక్కడ జాతకం తెలిసినా తెలియకపోయినా, జన్మ జాతకం వ్యక్తిగత జాతకం తెలిసినా తెలియకపోయినా కూడా వీళ్ళకి ఏదో ఒక రాశి ఉంటుందిగా, వీళ్ళ పుట్టిన సమయానికి అక్కడ దగ్గరలో ఉన్న పంతులు గారు పలానా రాశి అని చెప్తారు, లేదా ఆ నక్షత్రానికి అనుసరించి నామాన్ని ఇవ్వడం అనేది, అంటే నామకరణం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి దాన్ని ఏదైతే మనం పిలువబడే వ్యవహారిక నామం ఉందో ఆ వ్యవహారిక నామాన్ని అనుసరించి తగిన నక్షత్రాన్ని తగిన రాశిని కూడా చూసుకుంటూ ఉంటారు. అయితే ఇలాంటి వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పే రెమెడీ అనేది బాగా ఉపయోగపడుతుంది రాసుల వాళ్ళకి. ఎందుకంటే వ్యక్తిగత జాతకం తెలియని వాళ్ళకి జన్మ రాశి ఏదైతే ఉందో ఆ రాశి తెలిస్తే తద్వారా మనం పరిహారాలు చేసుకోవడం ద్వారా మనకి ప్రతికూల ఫలితాలు తగ్గి అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం అసలు ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం. ఈ ద్వాదశ రాసుల వాళ్ళు అసలు చేయదగిన రెమెడీస్ ఏమిటి, వీళ్ళు అంటే ఎవరైనా చేయగలే రెమెడీస్ ఇవి, కాబట్టి అవి ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. vruschika rasi. వృశ్చిక రాశిలో కానీ చూసుకున్నప్పుడు విశాఖ 4వ పాదము, మనకి అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు మనకి వృశ్చిక రాశిలోకి వస్తాయి. వృశ్చిక రాశికి రాశ్యాధిపతి వచ్చి కుజుడు. అయితే ఇక్కడ ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళు లైఫ్ లాంగ్ పాటు ఇక్కడ కొన్ని చేయాల్సిన పనులు, కొన్ని చేయకూడని పనులు కూడా ఉంటాయి. అసలు అవి ఏమిటి అనేవి మనం తెలుసుకుందాం. ఇక్కడ ఎప్పుడూ కూడా ఈ కుజుడు కాబట్టి వీళ్ళకి ఏదైనా బయటికి వెళ్ళేటప్పుడు ఎర్రటి రంగు వస్త్రాన్ని ఏదైనా రుమాల్ లాంటిది ధరించి దాన్ని, అంటే మీరు జేబులో కానీ లేదా హ్యాండ్ బ్యాగ్లో కానీ లేదా మీరు ముఖ్యమైన పనుల మీద బయటికి వెళ్ళేటప్పుడు ఆ బ్యాగ్లో కానీ పెట్టుకోవచ్చు. అలాగే మంగళవారాలు నియమాలు అనేవి తప్పనిసరిగా పాటించాలి. అండ్ అలాగే మీరు ప్రత్యేకంగా ఇంట్లో ఏదో ఎరుపు రంగు కర్టెన్స్ అని ఇలాంటివని అలాంటివి వాడకండి. మీరు బయటికి వెళ్ళేటప్పుడు కేవలం ఎరుపు రంగు కర్చీఫ్ని పెట్టుకోండి అంతే తప్ప ఇంట్లో ప్రత్యేకంగా ఎరుపు రంగు వస్త్రాలను అనేవి మాత్రం ఇక్కడ పెట్టవద్దు. అలాగే ఇక్కడ ఏదైనా కాస్త కొంచెం ఇంట్లో ఇబ్బందిగా ఉంది, సమస్యలుగా ఉన్నాయి, లేకపోతే భార్యాభర్తల మధ్య కావచ్చు, ఇంట్లో కావచ్చు ఏమైనా గొడవలు అవుతున్నాయి, కాస్త శాంతి తక్కువగా ఉంది అని అనుకున్నప్పుడు పారే నీటిలో ఎర్రటి పుష్పాలని వదలండి. ఇలా ఎర్రటి పుష్పాలను పారే నీటిలో వదలడం ద్వారా కొంత మీకు ఉపశమనం అనేది కలుగుతుంది. అలాగే ఎవరైనా లేని వాళ్ళకి ఆహారాన్ని పంచిపెట్టడం ఇలాంటివి చేయాలి. ముఖ్యంగా ఇక్కడ ఇంట్లో ఎప్పుడు పడితే అప్పుడు పాలు పొంగిపోతూ ఉంటాయి కొంతమందికి, అలా పొంగనివ్వకుండా చూసుకోండి. కొంత ఆ ఇంట్లో కూడా లక్ష్మీ కటాక్షం అనేది కనబడుతుంది. అలాగే ఇక్కడ కొంచెం బాడీ కంట్రోల్లో ఉండడానికి కావచ్చు, దేనికైనా సరే ఉదయాన్నే తేనెని స్వీకరించడం ద్వారా కూడా మంచిది. అలాగే పెద్దవాళ్ళందరినీ కూడా ఎప్పుడూ కూడా పెద్దవారిని గౌరవిస్తూ ఉండాలి. అలాగే వాళ్ళు చెప్పిన మాటలు వింటూ వాళ్ళ సూచనలు పాటిస్తూ ముందుకు వెళ్ళాలి. అలాగే ఇక్కడ కొంత చూడండి, మనం చిన్న చిన్న జీవాలకి మనం వేస్తూ ఉంటాం, అంటే పావురాలు ఉంటాయి, బియ్యం కానీ నూకలు కానీ వేస్తూ ఉంటాం. అలాగా ఏదైనా మనం ఒక శుభవార్త వినాలి లేదా మనం చేసిన పని సక్సెస్ అవ్వాలి అని అనుకున్నప్పుడు గుమ్మం పక్కకు ఎక్కడో కాస్త కొద్దిగా పటిక బెల్లాన్ని కానీ పంచదారని కానీ బెల్లాన్ని కానీ ఇలాంటివి జల్లండి. ఆ జల్లడం ద్వారా అక్కడ చీమలు వచ్చి తింటాయి. ఈ నల్ల చీమలు కావచ్చు, ఏవైనా సరే వచ్చి తింటాయి. అలా చీమలు తినడం ద్వారా మీ పని తొందరగా పూర్తి అవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ దేవాలయాల్లో కూడా తీపి పదార్థాలు అలాంటివి ఏవైనా చేసి పంచిపెట్టవచ్చు. అలాగే ప్రతిరోజు కూడా స్తోమత ఉంటే వెండి కంచంలో భోజనం చేయడం అనేది చాలా మంచిది. అలాగే ప్రతి శనివారము, మంగళవారము లేదా 2 వారాల్లో ఏదో ఒక వారము మీకు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడిలో ప్రతిరోజు దర్శనం చేసుకుని రండి. అలాగే ఇక్కడ శనివారం కానీ మంగళవారం కానీ స్వామివారికి సింధూరంతో పూజ చేయించండి. ఇలా చేయించడం ద్వారా కొంత అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ఎవరైతే మీకన్నా పైన పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళని ఎప్పుడూ కూడా సమాజంలో కావచ్చు, తెలిసిన వాళ్ళలో కావచ్చు, స్నేహితుల మధ్య కావచ్చు, ఎప్పుడూ కూడా వాళ్ళని అవమానించకూడదు. అలాగే ఏదైనా పశుపక్షాదులకి ఎప్పుడూ కూడా వాళ్ళకి అపకారం అనేది ఎప్పుడూ కూడా చేపట్టకూడదు. అలాగే వీళ్ళకి ముఖ్యంగా ఎటువంటి ఎరుపు వస్త్రాలను కానీ ఎర్రటి పదార్థాలను కానీ ఇలాంటివి ఏవి కూడా ఉత్తినే చేతికి తీసుకోవడం కానీ ఇలాంటివి ఏమీ కూడా చేయకూడదు. అలాగే ఈ యొక్క రాశి వాళ్ళు కానీ చూసుకున్నప్పుడు ప్రతి నిత్యము కూడా సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోవడం లేదా సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవడం, ఎర్రటి పూలతో స్వామివారిని ఆరాధన చేయడము, ముఖ్యంగా వచ్చే మనకి ఈ నాగుల చవితి, సుబ్బారాయుడు షష్ఠి ఇలాంటి వాటినప్పుడు స్వామివారిని ప్రత్యేకంగా ఆరాధన చేయడం, ఇలాంటివి చేయడం ద్వారా కొంత అనుకూలమైన ఫలితాలు మీకు పొందడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ యొక్క రాశి వాళ్ళకి కానీ చూసుకుంటే కుజు యొక్క ప్రభావంతో ఎప్పుడూ కూడా అధర్మ మార్గానికి పోకూడదు, పెద్దల్ని ముఖ్యంగా నిందించకూడదు. ఇలా చేసినట్టు అయితే కొంత ప్రతికూల ఫలితాలు మీరు పొందడం అనేది జరుగుతుంది. వృషభ రాశి. వృషభ రాశిలోకి కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు వృషభ రాశిలోకి వస్తాయి. వృషభ రాశికి రాశ్యాధిపతి వచ్చి శుక్రుడు. అయితే వృషభ రాశి వారికి కానీ చూసుకున్నప్పుడు సాధారణంగా అసలు వీళ్ళు ఎటువంటి రెమెడీస్ పాటించడం ద్వారా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి అని చూసుకున్నప్పుడు వీళ్ళు ఎప్పుడూ కూడా గోసేవ చేస్తూ ఉండాలి వీళ్ళు. అలాగే వీళ్ళు గోవుకు సంబంధించిన దానాలు పెట్టడం, అంటే ఏవో ఒకటి, అంటే గోవుకి ఏదో ఒక ఆహార పదార్థంగా ఇవ్వడం. ఎందుకంటే శుక్రుడు కానీ మనం చూసుకున్నప్పుడు లక్ష్మీదేవికి మనం ఆ ప్రీతికరంగా మనం చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి లక్ష్మీ కటాక్షం కోసమే ఏవైతే పనులు ఉంటాయో అలాంటి పనులన్నీ కూడా ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు తప్పకుండా చేసుకోవాలి. అలాగే ముఖ్యంగా ప్రతిరోజు కూడా, అంటే ఉదయము సాయంకాలము ప్రతిరోజు కూడా ఆవు నేతితో దీపాన్ని ఇంట్లో తప్పనిసరిగా వెలిగించుకోవాలి. ఇలా వెలిగించుకోవడం ద్వారా ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అలాగే శుక్రవారం నాడు కాస్త నియమనిష్టలతో ఉండడము, కాస్త దగ్గరలో ఉన్న దేవాలయాలకు వెళ్ళడము ఇలాంటివి చేసుకోవాలి. అలాగే రాశివారు శుక్రుడికి సంబంధించిన వజ్రమును ఉంగరంగా ధరించాలి. అలాగే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు తీపి పదార్థాన్ని ఎక్కువగా పంచిపెట్టడం, తీపి పదార్థాలను ఎక్కువగా పంచిపెట్టడం లేదా తీపిని నివేదన చేయడం ఇలాంటివి ఎక్కువగా చేయాలి. అలాగే ముఖ్యంగా వీళ్ళు ఎక్కువగా అంటే వీళ్ళు శుక్రుడు మనకు కానీ చూసుకున్నప్పుడు రాక్షస గురువైనా కూడా ఇక్కడ గురువుల ఆరాధన అనేది కూడా ఇక్కడ వీళ్ళకి ముఖ్యంగా చెప్పబడుతోంది. అలాగే ఏదో ఒక ప్రతిరోజు కూడా ఏదో ఒక ఈరోజు నేను ఈ యొక్క మంచి పని చేశాను అంటే ఎదర వాళ్ళకి హింస అనేది తలపెట్టకుండా ఏదో ఒక మంచి పనిని చేయడం అనేది చేయాలి. అలాగే ఇక్కడ ముఖ్యంగా కానీ చూసుకున్నప్పుడు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు, అంటే చేసే వృత్తి ఉద్యోగ వ్యాపార స్థలాలలో కావచ్చు, ఎక్కడైనా చేసేటప్పుడు ఇతరులతో అతిగా మాట్లాడడం, అలాగే అతిగా ఎక్కువగా చనువుగా ఉండడం, ఇలాంటి పనులకి దూరంగా ఉండడం, అలాగే చెడు సావాసాలు ఉన్న స్త్రీలు కానీ పురుషులు కానీ ఇద్దరికైనా సరే దూరంగా ఉండడం అనేది చాలా మంచిది. అలాగే ఇక్కడ ముఖ్యంగా వీళ్ళు కానీ చూసుకున్నప్పుడు ఆవాలు, నువ్వులు ఇలాంటివి ఎక్కువగా కూడా వీళ్ళ దానం చేయడం ద్వారా కూడా వీళ్ళకి కలిసి రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ వృషభ రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వృషభ రాశి వాళ్ళకి యోగకారకుడు శని భగవానుడు కాబట్టి ఇక్కడ శని అనుగ్రహం కూడా కలగాలి. కాబట్టి ఇక్కడ నీలం రంగు వస్త్రాలు ధరించడం లేదా నీలిరంగు వస్త్రాలు దానం ఇవ్వడం, నువ్వులు అలాంటివి కూడా దానం చేయడం అనేది మంచిది. అలాగే ముఖ్యంగా వీళ్ళు ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు శుభ్రమైన వస్త్రాలను ధరించి నీట్గా అలంకరణ అయ్యి బయటికి వెళ్ళడం ద్వారా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు గోచరించడం అనేది జరుగుతుంది. అలాగే వృషభ రాశి వాళ్ళకి సుగంధ ద్రవ్యాలు, అలాగే మనకి పుష్పాలు, అలాగే వస్త్రాలు, పరిమళ ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించిన వ్యాపారాలు కలిసి రావడము, అలాగే వీటిని ఉపయోగించడం ద్వారా కూడా వీళ్ళకి కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క ఎవరికైనా దానం ఇచ్చేటప్పుడు మాత్రం కాస్త బెల్లాన్ని దానం ఇవ్వడం అనేది చాలా మంచిది. ముఖ్యంగా వీళ్ళు ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ద్వితీయ పంచమాధిపతి అయిన బుధుడు కాబట్టి, అంటే ధనాధిపతి కాబట్టి పెసరపప్పు, ఆకుకూరలు, ఆకుపచ్చని కూరలు ఎవరికైనా దానం చేయడం లేదా గోవుకి పెట్టడం ద్వారా కూడా వీళ్ళకి కాస్త అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి శుక్రుడు కొద్దిగా అంటే సౌమ్యకారకుడు అని చెప్పడానికి లేదు, కానీ కొద్దిగా అనవసరమైన విషయాలకి దూరంగా ఉంటే మంచిది. లేకపోతే అపవాదులకి, అపకీర్తులకి గురయ్యే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే భార్య వైపు కూడా వీళ్ళకి ఎక్కువగా కలిసి రావడం, భార్య తరఫు నుంచి కూడా వీళ్ళకి సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందడం అనేది ఇక్కడ కనబడుతుంది. ముఖ్యంగా వీళ్ళకి అంటే ఇక్కడ శుక్రుడు కూడా గురువే కాబట్టి ఎవరిని కూడా మోసం చేసి డబ్బులు తీసుకోవడం కానీ ఇలాంటివేమీ కూడా ఇక్కడ చెయ్యకూడదు. అలా అధర్మం పాటించడం ద్వారా కూడా కొంత అపకీర్తికి లోనయ్యే అవకాశం అనేది కనబడుతుంది. ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు ఎక్కువగా ఇతర వ్యాపకాలకు కానీ ఇతర వ్యసనాలకు కానీ, అయితే ఏవైతే సమాజంలో వ్యతిరేక శక్తులు ఉంటాయో వాటికి కొంత వశమయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి వాటికి వీళ్ళు దూరంగా ఉండడం అనేది మంచిది. అలాగే వీళ్ళు ఇంట్లో మొక్కలు పెంచుకోవడం, అంటే శుభకరమైన మొక్కలు అంటే తులసి, ఉసిరి, మారేడు, లేకపోతే తమలపాకులు ఇలాంటి మొక్కల్ని పెంచడం ద్వారా వీళ్ళకి ఇంట్లో శుభకరమైన వాతావరణము, సంతోషకరమైన వాతావరణము కూడా వీళ్ళకి చోటు చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు ముఖ్యంగా మనం చెప్పుకున్నట్టుగా శుక్రవారాలు తప్పకుండా ఆహార నియమాలు పాటించాలి. స్త్రీలు అయితే లక్ష్మీ ఆరాధన చేయడం, పురుషులు కూడా లక్ష్మీ ఆరాధన చేయడం ద్వారా ఎంతో విశేషంగా వీళ్ళకి కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి శుక్రవారం నాడు అమ్మవారికి పరమాన్నాన్ని నివేదన చేసి ఆ నివేదన చేసిన ప్రసాదాన్ని స్వీకరించడం ద్వారా కూడా శుభ ఫలితాలు అనేవి తప్పకుండా కలుగుతాయి. అలాగే వీళ్ళు ప్రతిరోజు కూడా ఈ వృషభ రాశి వాళ్ళు కనకధారా స్తోత్రాన్ని కానీ లక్ష్మీ అష్టోత్తరాన్ని కానీ పారాయణ చేయడం ద్వారా వీళ్ళ జీవితంలో ఎప్పుడూ కూడా ధనానికి కానీ సంతోషానికి కానీ ఎటువంటి లోటు కూడా వీళ్ళకి ఉండదు. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకునే ఈ వృషభ రాశి వాళ్ళ రెమెడీస్ అన్నీ కూడా మనం సాధారణంగా అందరూ చేసుకోగలిగినవి, చేసుకోదగినవి కూడా. కాబట్టి చేసుకుని అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోనూ ఇష్ట సంపదలతోనూ తులదూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.